అరయన్ శంతను ముద్దుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజవేణిపై పరగంగల్గు భవకృపారసము నాపై కొంత నీ చరణాబ్జమును నమ్మినాను జగదీశ కృష్ణ భక్తప్రియ.
అదిగో నేను అనుకున్నట్లే అయినది. గుడిలోని బొమ్మలాగా నిలువులు నిల్చుండి పురాణమునకు ఉపక్రమించినారు.
అన్నయ్య, నేడు ఇంకనూ ఎన్ని పద్యంలో కాలేదు, ఇంకా నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము.
ఆహా,
అయినను తమరి రాక నేడింత ఆలస్యమైనదేమన్నా?
అమ్మాయి, నా అవస్థ ఏమి చెప్పుదును?
ఏమైందన్నా?
పైన బట్ట వేసుకొని నడవానికి వచ్చేసరికి పడమింటిలో నుంచి పడిపోయినట్లు మీ వదిన తుసుకు.
రామ రామ
ఆ వెనుక తుమ్ము ముందులకు మంచిదందురు కదా అని మనస్సు సరి చేసుకొని వీధిగుమ్మడానికి వచ్చేసరికి నల్లటి పిల్ల ఎదురైనది అమ్మాయి.
కృష్ణ కృష్ణ.
ఆ పడవ లోపలికి పోయి మీ వదిన రెండు తిట్టి భయపడ్డ దండమన వేసి శాప మీద రవంతసేపు చతికిలబడి మరలా ప్రయాణమై విధిగుమ్మడానికి వచ్చింది కదా.
తిట్టారా?
మరో దుర్శకునమా ఏమి?
సందేహం ఏమున్నదయ్యా? నమ్మిన ఆచారం లేదు. కొత్త కూడా చేత పుచ్చుకొని చక్కగా ఎదురైనది. అంతటా నాకు ఎక్కడ దాని కోపం వచ్చింది మిత్రమా. అయినను రెండు దుశ్శకనములు ఒక సుశకముతో సమానమన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చినాను.
మంచి పని చేశారు.
ఆయనను దుశ్శకనమును ఊరకనిపోవు నా మిత్రమా.
మరలా ఏమైందన్నా?
ఏడుగడికోసారికి నా వాడు మాయమైనాడు.
ఎవరు అన్నయ్య?
అది సరే కానీ మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఏంటి ఎవరి కాపురం ఎందుకు పెట్టినారో కానీ ప్రతిదినము వచ్చిపోవు మా వంటి వాడు కష్టంగా ఉన్నదయ్యా. అంతట గొంతు బదినట్టు అరవగా అరవగా ఆ పడవాడు ఏ కలుబాంగులో ఊడిపడి నన్ను వేల పడవేసినాడు.
మంచి పని చేశాడు.
ఆయనను దుస్సకన ఫలం దేవుని మరలా ఇచ్చిన ప్రత్యక్షమైనదయ్యా.
మాయమేనా? ఇచ్చటనా?
ఎట్లేమిటి వినవలసిన పురాణము కొంత వికలమైపోయినది కదా.
మిత్రమా, నీవు వినవలసినదేమీ మించిపోలేదు.
ఆహా,
ఇంకను నిన్నటి పతివ్రత ధర్మ ఘట్టములోనే ఉన్నావు.
ఏమిటి ఏమిటి పతివ్రత ధర్మఘట్టంలా? అవి నాకు ముఖ్యముగా కావలసినవి. అవి మించిపోయినందుకే ఎంతో వ్యాకుల పడుతున్నాను.
మిత్రమా, నీవు పురుషుడవు కదా.
నిస్సందేహంగా 100కి 100 రూపాయలు
అవును, పతివ్రత ధర్మము పట్ల నీకింత పాపరమిందులకు?
అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని. నాకు అనుకుంటివా నా భార్యకు ఉపదేశించే నిమిత్తము ధర్మములు ఎవరు వినను పరులకు ఉపదేశించడానికే కదా.
చెల్లాయికండి
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు ఆవర వినవచ్చును కానీ ముందు పురాణము కానీ.
అన్నయ్య, ఇదిగో చదువుతున్నాను వినుము. ధని అధనుడు రూపసి అప్పని వాడు వివేకి మూఢభావుండు అరోగుడనగదరోగుండనగా అంగనపతిని పాటింపవలెను కామధ్వంసి.
ఆహా మిత్రమా, మా చెల్లయ్య ఎంత చక్కగా పాడిందో విన్నావటయ్యా.
అవును
వాహ్వా వాహ్వా, వరహాలకెత్తైన కెత్తైన పద్యం మిత్రమా. ఈ పద్యమున తర్వాత వల్లే వేస్తాను, కానీ పద్యభావం అంతయు అరటి బండి తెలిసి విడదీసి చెప్పండి.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము,
ఏమిటేమిటి?
ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము కురూపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము రోగి కానిము, భార్య అతనిని భక్తితో సేవింపవలనని దీని భావము.
ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏం పద్యం రాసినాడు మిత్రమా. ఆతడిప్పుడు బ్రతకమనతో పరదేశి పట్టణ పంచదార నోట కొరకపోదునటయ్యా. ఈ పద్యమును వినిపించింది మా ఇంటి దొండు మరీ మరీ లేవదు మిత్రమా. మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెళ్ళాము కంటే కాసుల పేరు, వాని పేర్లేమో నాకు రావు, కానీ నగలన్నీ వంటి మీద దిగేసుకొని బులాకి బొమ్మల అమ్మను గుమ్మంలో నుంచినప్పుడల్లా నాకు ఆ పిల్లని చూపి నేను అలాగ దిగవేయకపోతున్నాడు.
వెళ్ళి వెళ్దాము.
ఆ మాటలు మొత్తి విరుపులు, ముక్కు విరుపులు, విసవిసలు, రసరసలు సామాన్యమా మిత్రమా. ఆ పైన నా కన్నులు గుంట కన్నులట, నా ముక్కు బుర్ర ముక్కట,
కావా మరి?
అలా అనొచ్చునండి మీ చెల్లాయి.
నా దవడలు చప్పిడి దవడలట. దగ్గరకు వచ్చిన పొడుగు గంపడ మాట్లాడిన దుబ్బలు తుమానుడు అమ్మాయి. అసలు నా రూపమును చూచి పెళ్లినాడే అసహ్యపడినదట. ఏమిటి పల్లకిలో తలబచ్చుకుని కూర్చున్నది 10 పాళ్ళు అందరికేనట.
ఏమండి
భర్త ఎంత కురూపేనను భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసింది పురాణ విధముగా ఘోషించుండా దానికి ఇంత జ్ఞానము ఇప్పుడే తేలగలదు.
అన్నయ్య, మరి మా వదిన గారు కూడా చక్కగా చదువుకున్న వారే కదా.
అదేనప్పుడు వచ్చిన చిక్కంతా అందుకే దానికి ఇంత అదిరిపాటు.
తండ్రి గారి
ఆయన ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారమ్మాయి, మర్యాదలు మాసిపని, కట్టుబాట్లు కాలిపని, పని బాతులు పని కలిసినవి, ఎగ్గు సిగ్గులు ఏడు కలిసినవి, పనికి మన వేషాలు, పట్టరాని రోషాలు, రచ్చలకి గ్రాద్ధాంతాలు, సీమలు దాటి సిద్ధాంతాలు.
అబ్బబ్బబ్బా
మిత్రమా, కొంతకాలం ఈ విధంగా గడిచినచో మన మగవారినోట మన్నే కదటయ్యా.
మిత్రమా, ఇదేంటయ్యా? అయ్యా నాయన గారు ఎందుకు పిలుచుతున్నావు? ఇప్పుడే వచ్చాను.
అన్నయ్య, నేడు ఎందుకో గాని మా మామగారు వచ్చి స్వయంగా పిలిచినారు కదా, ఏమై ఉండునో ఏమో మరి.
ఎందులక మన పురాణము మాట వెలబడదు. ఇదంతా ఇందాక దుస్సగన ఫలమని అమ్మాయి. చెడు శకునము చెడు గలయును, చెడు హయమును చెడు గ్రహమును చెడు స్నేహము చెడు బద్ధము నిజముగా. తమ చెడుతనమును చూపకుండా చంద్రము తృప్తిను.
ఇంకా
నాథ, నాకు శీఘ్రముగా దుస్తులు తెచ్చుము. నేను వెంటనే కార్యస్థానములకు పోవలేనని తండ్రి గారు ఆజ్ఞాపించినారు.
ఇప్పుడే తీసు.
అయ్యో దేవుడా, పొద్దు వారం లేదు, భోజనాశము తెరలేదు, అప్పుడే తొందరపడిన ఆసనమైనదయ్యా.
మిత్రమా, తండ్రి గారికి విశ్రాంతి కలిగించు నిమిత్తము తలయకు తలుచుకున్నాను. ప్రాయము వచ్చినంతనే ప్రాయము వచ్చినంతనే గృహభారము మూపునదా తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమెవండు చేకురం చేయును. ఓ వాడే వాడే పుత్రుడని చెప్పక చెల్లును. వార్ధక్యంబునల్ స్వీయ తనూభవ ప్రతతి చేత సభర్యలుగాంచును ఆతడే మిత్రమా.
<laughs> మిత్రమా, యుక్తవచ్చిన ప్రతి యువకుడు తండ్రి గారికి వచ్చేవలసిన సేవలు ఇవి కదా. నేను చిన్ననాడే మా నాన్నగారికి చాలా విశ్రాంతి కలిగించానయ్యా.
అవును మిత్రమా. ఆహా, అలాగా?
ఎట్లంటావా?
ఎలాగా?
ఆయన పొడుము గుండలు పగలగొట్టి ప్రతి దినము పొడుము తయారు చేసుకుని అవస్థ నివారించినాను.
పొడుము కుండలు పగలగొట్టావా?
కొల్లాయి కూడా గొచ్చులు తెచ్చి ప్రతి దినము పొడుముకున్న అవస్థ కూడా తప్పించినాను.
ఆహా,
ముచ్చటగా మూడవది పంచాంగములు చించి గాలిమరములు కట్టి ప్రతి దినము వచ్చిపోమాటకు ముహూర్తములు పెట్టే బాధ కూడా తప్పించినానయ్య.
అయ్యయ్యో,
ఇంకొక సందేహం ఉంది వెలవెలందిని మరిగి దుర్విటుడు, వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధంబుగాను సంతతమ్మును వ్యాపార చింతన విని సంతతమ్మును వ్యాపార చింతన విని మన పురాణ ప్రమేయమే మిత్రమా, మన పురాణ ప్రమేయమే మనసదేమో.
ఓహో, మిత్రమా, నీకెట్టి సందేహము అవసరం లేదు. చూడు, మన పురాణ గోష్ఠిని నేటి నుండి రాత్రిపూటకు మార్చుకుందాము. చూడు, నేను భగవద్ధ్యానము చేసుకుని వెళ్ళి తండ్రి గారిని కలుసుకునేదా, నీవు పోయి విశ్రాంతి తీసుకునము. కృష్ణ గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి. పుష్ప సుగంధ సుబలయ సమీరే, పుష్ప సుగంధ సుబలయ సమీరే, ముని జన సేవిత, ముని జన సేవిత, ముని జన సేవిత యమునా తీరే, ముని జన సేవిత యమునా తీరే, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి. పరమహంస హృదయోత్స విహారీ పరమహంస హృదయోత్స విహారీ పరిపూరిత మురళీరవధారి, పరిపూరిత మురళీరవధారి, పరిపూరిత మురళీరవధారి, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి. కృష్ణ
దుశ్శకన దోషం లేవని అర్థం నేను కూడా భగవన్నామస్మరణ చేస్తాను. గోపాల్.